వైఎస్ఆర్ జిల్లా పేరును వైఎస్సార్ కడప జిల్లాగా మార్చాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడం ఇది హర్షణీయం, ఇది అభినందనీయం. క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఎనిమిదిలో కడప జిల్లా ఏర్పాటైంది. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి నిలయమైన తిరుమలకు తొలి గడప దేవుని కడప. అందుకోసం కడప జిల్లాకు కడప జిల్లా అని పేరు పెట్టడం జరిగింది. పద్దెనిమిది వందల పన్నెండు వరకు సిద్ధవటం జిల్లా కేంద్రంగా ఉండేది. పద్దెనిమిది వందల పన్నెండు నుండి నేటి వరకు కడప జిల్లా కేంద్రంగా ఉంది. అంతవరకు ఇంగ్లీష్లో స్పెల్లింగు సియుడిడిఏ పిఏహెచ్ అని ఉండేది. రెండు వేల ఐదు ఆగస్టు పంతొమ్మిదిన దానిని కేఏడిఏపిఏగా మార్చడం జరిగింది. దాని తరువాత రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం ఆయన జ్ఞాపకార్థం కడప జిల్లా పేరును వైఎస్ఆర్ జిల్లాగా పేరు మార్చడం జరిగింది. అందులో కడప జిల్లా కడప అనే పేరును తొలగించడం జరిగింది. వైఎస్ఆర్ జిల్లా అనే పేరు మాత్రమే పెట్టడం జరిగింది. అప్పుడే జిల్లాకు చెందినటువంటి అనేక మంది మేధావులు, పెద్దలు, ప్రజలు వైఎస్ఆర్ కడప జిల్లా అని పేరు పెడితే బాగుంటుంది, అటు వైఎస్ఆర్ జ్ఞాపకార్థం ఉండాలి, అటు దేవుని కడప జ్ఞాపకార్థంగా తిరుమల జ్ఞాపకార్థంగా కడప అనేది ఉండాలి, కాబట్టి వైఎస్ఆర్ కడప జిల్లా పెడితే బాగుంటుంది అని అనేక మంది కలెక్టర్ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞాపనలు చేయడం జరిగింది. ఏ విధంగా అయితే నెల్లూరు జిల్లాను పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాగా, కోనసీమ జిల్లాను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాగా పేరు పెట్టినట్టుగా వైఎస్ఆర్ కడప జిల్లా అని పేరు పెడితే బాగుంటుందని చెప్పేసి విజ్ఞాపనలు పంపడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో, సిపిఐ ఆధ్వర్యంలో ఈ అంశం మీద ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ కూడా కడపలో ఏర్పాటు చేయడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ప్రజాభీష్టం మేరకు కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్ జిల్లా పేరును వైఎస్ఆర్ కడప జిల్లాగా మార్చాలనుకోవడం చాలా అభినందనీయం. ఇందులో రాజశేఖర రెడ్డి గారు ఈ జిల్లాకు అనేక విధాలుగా అభివృద్ధి చేశారు కాబట్టి అటు ఆయన జ్ఞాపకార్థం, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి నిలయమైన తిరుమలకు తొలి గడప దేవుని కడప కాబట్టి ఆ జ్ఞాపకార్థం రెండింటినీ ఉభయతారకంగా వైఎస్ఆర్ కడప జిల్లాగా అని పేరు పెట్టడం చాలా చాలా సమంజసం. ఇది అభినందనీయం, ఇది హర్షణీయం.